హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. నిన్న నేను మా పిల్లలకి కొత్త పట్టీలు తీసుకొచ్చాను. ఇవి మా చిన్న పాపకి, ఇవి ఇవైతే మా పెద్ద పాపకి. వాళ్ళ పట్టీలు పాతవి తెగితే అవి వేసి కొత్తవి తెచ్చాను. ఇవైతే వాళ్ళిద్దరు ఆంజనేయ స్వామి పిల్లలతో చైన్లు, ఇవి కూడా తీసుకొచ్చాను. ఇది ఇదొక మోడల్, ఇదొక మోడల్. ఆంజనేయ స్వామి బిళ్ళ ఇదొక మోడల్. ఇదైతే మా ఆయన బ్రాస్లైట్ పాతది. వెండి అయితే తులం పదకొండు వందల యాభై రూపాయలు అంట. రేటు పెరుగుతూనే ఉంది, తెచ్చినప్పుడల్లా రేటు పెరుగుతుంది. సంవత్సరానికి ఒకసారి మార్చుడే అవుతుంది మా పిల్లల పట్టీలు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.